హలో హాయ్ అండి. బచ్చలి కూర ఆకులలోనే కాదండి, కాడలలో కూడా మంచి పోషకాలు ఉన్నాయి. ఎప్పుడైనా కూడా చాలామంది బచ్చలి కూరని తీసుకొచ్చిన తర్వాత ఆకులను తీసేసి కాడలను పడేస్తూ ఉంటారు. బచ్చలి కూర కాడలను అలా వేస్ట్గా పడేయకుండా మనము ఏదో విధంగా కర్రీలాగా చేసుకొని తినాలి. ఎందుకంటే ఇది ముఖ్యంగా రక్తహీనతతో బాధపడే వాళ్ళకి మంచి దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. ఇందులో ఇనుము పుష్కలంగా ఉండి ఎనీమియాను కాపాడుతుంది. అందుకే ఈసారి నుంచి మీరు ఆకులను తీసిన తర్వాత కాడలను పడేయకుండా ఇలా నేను చెప్పినట్టు రెసిపీని చేసుకొని తినండి. ఇక మనము లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాడల నుంచి నారను సపరేట్ చేసేసేయాలండి. నారను తీసేయాలి. నారను తీయకపోతే సరిగ్గా ఉడకదు. నార తీసేస్తే తొందరగా ఐదు నిమిషాల్లో వండేసుకోవచ్చండి. నేను బచ్చల కూర తెచ్చినప్పుడల్లా కాడలతోనే కొత్త రెసిపీ, ప్రతిసారి కొత్త రెసిపీని చూపిస్తాను. కాడల నుంచి నారను సపరేట్ చేసిన తర్వాత కాడలను మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలండి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. చూడండి, నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూద్దాము. కొన్ని పెద్ద సైజు ముక్కలను కూడా కట్ చేసుకొని సపరేట్ పెట్టుకుంటున్నానండి. వాటితో కూడా నేను నెక్స్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే వండడానికి ఇన్ని కట్ చేసి పెట్టుకున్నాను. నేను కాడలకు చిన్న చిన్న ఆకులు ఉంటే అవి కూడా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఒక స్పూన్ కలోంజిని వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో కలోంజి లేకపోతే జీలకర్రను వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నవైతే ఒక రెండు మూడు ఉల్లిపాయలను కట్ చేసుకోండి. ఉల్లిపాయలను దోరగా అయ్యే వరకు వేయించుకోవాలండి. మన ఛానల్లో సమ్మర్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడకపోతే చూడండి. బిర్యానీ వడియాలు, మిక్స్డ్ వెజ్ బిర్యానీ వడియాలు, జీరా రైస్ వడియాలు, తమలపాకు వడియాలు, టమాటా వడియాలు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూడకపోతే చూడండి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును కూడా పచ్చిదనం పోయేదాకా కాసేపు నూనెలో వేయించుకుందాము. నేను ఒక గంట ముందు ఒక కప్పు పెసరపప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్ళతో నానేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పెసరపప్పు నుంచి నీళ్ళను తీసేసి పెసరపప్పు మాత్రమే వేసుకోవాలండి. పిల్లలు ఎంతో ఇష్టపడే జెల్లీసు, క్యాండీసు రెసిపీస్ కూడా పెట్టానండి. మీకు ఆ రెసిపీస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. ఇంకా ప్రీమిక్స్ పౌడర్లు కూడా చాలా ఉన్నాయండి, ఇంకా ముందు ముందు రాబోతున్నాయి. మీ సపోర్ట్ వల్ల ముందు ముందు ఎన్నో మంచి మంచి రెసిపీస్ పెడతానండి. పెసరపప్పు నుంచి కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే వేయించుకోవాలండి. పెసరపప్పును చక్కగా వేయించే వరకు పసుపును వేయకూడదు.
ఒకవేళ మనం పసుపును ముందే వేసేస్తే కింద అడుగున మాడిపోతుందండి. చూడండి, పెసరపప్పు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనము అందులోకి చిన్న స్పూన్ పసుపును కూడా వేసుకుందామండి. పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా కాడలతోని కూడా కర్రీ చేసుకోవచ్చని తెలుసో నాకు కామెంట్ పెట్టండి. ఎవరైనా చేసుకొని తిని ఉంటే ఏ విధంగా చేసుకున్నారో కూడా కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. మీకు నా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఈ రెసిపీని చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ పెట్టండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ వాళ్ళందరికీ, మీకు తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి అబ్బా. టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. టమాటాలు ఉడికే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ టమాటాలను ఉడికించుకోవాలి. నీళ్ళేమీ సపరేట్గా వేయకూడదండి. టమాటాల నుంచే నీళ్లు ఊరి టమాటాలు మగ్గిపోతాయి. టమాటాలు చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కాడల ముక్కలను వేసుకోవాలండి. తర్వాత బచ్చలి కాడల ముక్కలు కూడా పెసరపప్పు టమాటాలో చక్కగా కలిసిపోయే వరకు కొంచెం కలుపుకుందామండి. మీరు కూడా ఈసారి బచ్చలి కూరను తెచ్చుకున్నప్పుడు కాడలను పడేయకుండా ఈ విధంగా చేసుకోండి. మంచి రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు తినాల్సిన మంచి రెసిపీ అండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇందులో ఇనుము పుష్కలంగా ఉండి ఎనీమియా నుండి కాపాడుతుందండి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, మనం తినే ఆహారంలో ఫోలేట్ విటమిన్ తగ్గినప్పుడు గుండె జబ్బులు, రొమ్ము క్యాన్సర్ లాంటి సమస్యలు వస్తాయండి. కాబట్టి మనము తరచూ ఏదో విధంగా బచ్చలి కూరతో పాటు బచ్చలి కాడల కూరను కూడా చేసుకొని తింటే ఈ ఫోలేట్ విటమిన్ అనేది పెరిగి మనకు ఎలాంటి రోగాలు జబ్బులు రాకుండా ఉంటుందండి. చూడండి, బచ్చలాకు కాడలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము కావలసినంత కారాన్ని వేసుకుందామండి. మీరు తినగలిగే రుచికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారము వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొకసారి మగ్గించుకోవాలండి. ఎందుకంటే కారం పచ్చివాసన పోయి కూరలో కలిసిపోతుంది. కింద మాడనీయకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్ళను పోసుకొని ఉడికించుకోవాలండి. మీకు గ్రేవీలాగా కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళను పోసుకోవాలండి.
ఇలా చేసుకుంటే అన్నం చపాతీతో పాటు దోశలోకి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ పెట్టండి అబ్బా. నీళ్ళను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి రెండే రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉడికిందో. నేను నీళ్ళను తక్కువ పోసుకున్నాను కాబట్టి మూత పెట్టి రెండే రెండు నిమిషాలు ఉంచి తీసానండి, లేకపోతే మాడిపోతుంది. మీకు గ్రేవీలాగా కావాలనుకుంటే కొన్ని నీళ్ళను ఎక్కువ పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొద్దిగా కరివేపాకును కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలండి. నా దగ్గర డ్రై కరివేపాకు డ్రై కొత్తిమీర ఉంటే వేసుకుంటున్నాను, ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్ది వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకుంటే అంతే అండి, ఇక బచ్చలి కాడల రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ రెసిపీ మీద ఒక కామెంట్ కూడా పెట్టండి, తప్పకుండా ఒక లైక్ పెట్టండి అబ్బా. అంతే అండి, ఇక స్టవ్ కట్టేసేయడమే. మీకు నచ్చిందా అండి?